సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. అలసినవానికి ఊరడించు మాటలు. నీ స్వస్థ బుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మకముంచుము. సామెతలు మూడు ఐదు. మనము దేవుని నడిపింపును నిర్లక్ష్యము చేయుట ద్వారా, ఆయన ఆజ్ఞలకు అవిధేయత చూపించుట ద్వారా ఆత్మీయంగా గుడ్డివారమగుదుము. ఈ దినములలో అనేక మంది విశ్వాసులు తమ అవిధేయతను బట్టి, పాక్షిక విధేయతను బట్టి దేవుని విషయమై తమ దర్శనములను కోల్పోవుచున్నారు. ఉదాహరణకు రాజైన సౌలు దేవునికి పాక్షిక విధేయత చూపించుట చేతనే అతడు దేవుని చేత తృణీకరించబడెను. దావీదు కూడా జనసంఖ్య ఎంతైనది లెక్కించవలెనన్నడి శోధనలో పడి తన బలమును బట్టి గర్వించెను. రెండో సమూయేలు ఇరవై నాలుగో అధ్యాయము రెండు మూడు వచనములు. తాను పొందిన విజయములన్నీయు దేవుని వలననే కలిగినవనియు తన సైన్య బలమును బట్టి ఏమాత్రమును కాదని దావీదుకు బాగుగా తెలియను. తన బలమును బట్టి కానీ తెలివితేటలను బట్టి కానీ తాను గొల్యాతును ఓడించలేదు. అతడు సైన్యములకు అధిపతియగు యెహోవా నామమున యుద్ధము చేసి గొల్యాతును ఓడించును. మొదటి సమూయేలు పదిహేడో అధ్యాయము నలభై ఐదు యాభై వచనములు. అయినప్పటికీ తన వృద్ధాప్యంలో తన సైన్య బలమును లెక్కించవలెనను శోధనకు గురి అయ్యెను. సైన్యాధిపతి యోవాబు దావీదును ఈ పొరపాటు నుండి తప్పించుటకు ప్రయత్నించెను గాని దావీదు తీర్మానమే నెగ్గెను. దావీదు నేత్రములు అత్యధిక సంఖ్యలోనున్న తన ప్రజలపైన ఉన్నవి గాని దేవుని మీద లేవు. అందుచేతనే దేవుడు అతనిని కళ్ళంలో సాగిలపడి ప్రార్థించు అనుభవంలోనికి తెచ్చును. ఈ విధముగా దావీదు ప్రభువునందే నమ్మకముంచుటకు నేర్చుకొనెను. ఈ విధమైన శోధన మనకందరికీ వచ్చును. శోధనలను జయించుటకు లేక దేవుని సేవ చేయుటకు మన స్వశక్తిపై, సామర్థ్యంపై, జ్ఞానంపై ఆధారపడుటకు మనము శోధించబడదుము. చాలామంది వారి కెమెరాలు, భవనములు, ఆస్తిపాస్తుల మీద ఆధారపడుదురు. వీటినన్నిటినీ కలిగి ఉండుట ద్వారా మంచి ఫలవంతముగా కాగలమని తలంచుదురు. ప్రతి పరిస్థితిలోనూ మంచి ఫలవంతమైన పరిచర్య కొరకు మనలను మనము ఆయనకు అప్పగించుకొనవలెను. బోధకులు సహితము గత కాలంలో తాము పొందిన ఆశీర్వాదములపై, తాము సాధించిన విషయములపై ఆధారపడిన యెడల గొప్ప ఫలమును పొందు అవకాశమును కోల్పోదురు. ప్రతిదినము మన ప్రభు అయిన దేవుని మన నాలుకను, పెదవులను, గొంతును తాకి తన ప్రజల కొరకైన ఆయన సొంత వర్తమానము నివ్వవలసినదిగా అడగవలెను. అప్పుడు మాత్రమే మన పరిచర్య ఆశీర్వదించబడి జీవయుక్తముగాను మరియు ఫలవంతముగాను ఉండును. ప్రతిదినము మనం మోకాళ్ళపైకి వెళ్ళి ప్రభువును మనలను అభిషేకించుమని నూతన వర్తమానము నిమ్మని అడుగుట ఎంతో అవసరమై ఉన్నది. మనము వర్తమానముల కొరకు సిద్ధపడుటకై మన తెలివితేటలపై కానీ, సామర్థ్యము, బలముపై కానీ ఆధారపడకూడదు. ఎందుచేతనగా అది మనలను ఉపయోగకరమైన, విజయవంతమైన జీవితమునకు నడిపించదు. దీనినంతటినీ బోధించుటకై దేవుడు యెహోషువతో ప్రజలకు సున్నతి చేయించమని చెప్పెను. తమ సొంత యుద్ధ ఆయుధములపై కానీ, గొప్ప సైన్య సమూహముపై కానీ, వారి సొంత జ్ఞానము, ప్రణాళికపై కానీ ఆధారపడకుండా ప్రభు యొక్క బలముపై ఆధారపడుట వలన మాత్రమే వారు ఆ ఏడు గొప్ప జాతుల వారిని జయించి కనాను దేశమును స్వాధీనపరచుకొనగలరని వారికి జ్ఞాపకము చేసెను.